అవసరం తీరేక రాజకీయ నాయకులు ఒక టిష్యూ పేపర్ లాగా పడేస్తారు, వదిలేస్తారు అనడానికి ఇప్పుడు బోరుగడ్డ అనిలే ఉదాహరణగా నిలిచాడు. ఇవి అనేక మంది ఉదాహరణలుగా ఉన్నారు. ప్రస్తుతం అయితే బోరుగడ్డ అనిల్కి మాకు ఎటువంటి సంబంధము లేదని వైసీపీ ప్రధాన కార్యాలయం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ఎందుకంటే బోరుగడ్డ ఇప్పుడు అనేక ఇంటర్వ్యూల్లో నన్ను జగనన్న కాపాడాడు, జగనన్న తన లాయర్లని నా కోసం అలాగే పిఎస్ఆర్ ఆంజనేయుల కోసమే ఉపయోగించాడు అని చెప్పుకుంటున్నటువంటి బోరుగడ్డ అనిల్కి ఇప్పుడు పెద్ద చెగ్గడ్డే దిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, అలాగే పవన్ కళ్యాణ్ని విపరీతంగా ఇంట్లో ఉన్నటువంటి ఆడవారిని తిట్టినప్పుడు ఇదే వైసీపీ ఒక్క మాట కూడా అనలేదు. పైగా అతన్ని ప్రోత్సహించింది. అదే ఒక కానిస్టేబుల్ ఏదో జగన్మోహన్ రెడ్డిని అన్నాడని అతడి ఉద్యోగాన్ని కూడా తీసేశారు. అలాంటి వైసీపీ ఈ రోజు బోరుగడ్డ అనిల్కి మాకు సంబంధం లేదని చెప్పింది. ఎప్పుడైతే కూటమి వచ్చిందో, కూటమి ప్రభుత్వం రాగానే బోరుగడ్డ అనిల్కి చెగ్గడ్డ దింపారు కదా, దాంతో మనోడు కొవ్వంతా కరిగిపోయింది. అయినా సరే ఇంకా బయటకు వచ్చి ఆ విపరీతమైనటువంటి మాటలు మాట్లాడడమే చేశాడు. చివరికి వైసీపీ మాకు సంబంధం లేదని చెప్పేసింది. మరి ఇలాంటి రౌడీ షీటర్ల పరిస్థితి ఏంటి? రౌడీ షీటర్ అని పేరు ఉండడం వల్ల ఈరోజు మావాడు కాదనేసారు. అధికారంలో ఉంటే ఇలాంటి వారిని ఎంతమందిని పెంచి పోషించింది వైసీపీ. డోర్ డెలివరీ కూడా చేశారు శవాలని. ఇలాంటి అరాచకాలు ఉన్నాయి వైసీపీలో. ఇప్పుడు వీళ్ళకి మాకు సంబంధం లేదనేస్తున్నారు. ఇకనైనా ఈ రౌడీ షీటర్లు ఆలోచించాలి, ఇకనైనా ఈ విపరీత పోకడలు ఉన్నటువంటి అభిమానులు ఆలోచించాలి. అది నేను వైసీపీకి మాత్రమే చెప్పడం లేదు, మీరు తెలుగుదేశం వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా ఎవరైనా సరే రాజకీయం విషయంలో వచ్చేసరికి ఇతరుల్ని కించపరుస్తూ మీరు ఇలాంటి వ్యభిచార మాటలు మాట్లాడకూడదు. అది నువ్వైనా నేనైనా సరే మనం దేనికోసం పోరాడుతున్నామో దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి. జగన్ నా దేవుడు, జగన్ నా సర్వస్వం, జగనే నాకంతా అన్న విధంగా మాట్లాడారు కదా. ఈరోజు జగన్కి నువ్వు ఒక టిష్యూ పేపర్ కంటే దారుణం అయిపోయావు. ఏ వ్యక్తినైనా సరే, ఏ నాయకుడినైనా సరే, ఏ సినిమా హీరోనైనా సరే అభిమానం మితిమీరిపోకూడదు. వాళ్ళందరూ బాగానే ఉంటారు, చివరికి మనమే ఎందుకు ఏమీ కానీ ఎర్రిపప్పలమైపోతాం. నేను ఈరోజు బీజేపీని సపోర్ట్ చేస్తున్నాను, కానీ దేనికి? నా ధర్మం కోసం. కానీ నాయకుల్ని సపోర్ట్ చేయడం లేదు, నా ధర్మం కోసం నేను పాటుపడుతున్నాను. ఆ విధంగా మనకు ఒక మోటివ్ ఉండాలి. అంతేగాని మోటివ్ లేకుండా వ్యక్తిని ఎప్పుడైతే అభిమానిస్తావో ఆ వ్యక్తి ఏ రోజైనా ఏ విధంగా మారచ్చు. అప్పుడు నీ మొత్తం నమ్మకం అంతా కుదేలైపోతుంది.